హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back our channel. చాలామంది చాక్లెట్లు చాలా ఇష్టంగా తింటారు. సో ఆ చెట్టు ఏ విధంగా ఉంటుంది? హాయ్ ఫ్రెండ్స్, ఈ కాయ ఏంటంటే దీని నుంచే చాక్లెట్ తయారు చేస్తారు ఫ్రెండ్స్. చాలామంది చాక్లెట్ ఎక్కడి నుంచి తయారవుతుంది ఎక్కడి నుంచి తయారవుతుంది అనుకుంటారు. ఇది స్వచ్ఛమైన చాక్లెట్. సో ఈ గింజలు ఏ అయితే ఉంటాయో ఈ గింజల్ని పొడి చేసి చాక్లెట్ అనేది తయారు చేస్తారు ఫ్రెండ్స్. ఈ చెట్టు మీకు నేను చూపిస్తాను. వెనకాల ఉన్నది ఇదంతా కోకో చెట్లు. ఈ గింజలు, ఈ కాయలో ఉన్న గింజలు, ఈ గింజల నుంచే మనకైతే చాక్లెట్ అనేది తయారు చేస్తారు. ఈ కాయలు ఎండబెట్టి వీటి నుంచి పొడుగు అనేది తీసి మనం డైలీ డైరీ చాక్లెట్లు కానీ, ఫైవ్ స్టార్ చాక్లెట్లు కానీ ఏదైనా సరే ముడి సరుకు అయితే ఇదే ఫ్రెండ్స్. చాక్లెట్ తయారు చేయడానికి మనం వాడే ముడి సరుకు అయితే ఇప్పుడు నేను తింటున్న గింజలు ఏవైతే ఉన్నాయో ఈ గింజల్ని ఎండబెట్టి పొడి తీసి మనకి చాక్లెట్ అనేది తయారు చేస్తారు. ఈ రకంగా నా వెనకాల ఉన్న చెట్లు ఇవన్నీ. సో ఫ్రెండ్స్, కోకో తోట చెట్టు అనేది ఈ విధంగా ఉంటుంది. చాలామంది చూడకపోతే చూడండి, ఆ చెట్టు అనేది స్ట్రక్చర్ ఈ విధంగా ఉంటుంది. సో మనకి ఆ చాక్లెట్లు ఎక్కడి నుంచి తయారవుతాయో, చాక్లెట్లు అసలు ఎలా వస్తాయని చాలామంది అనుకుంటారు. సో కోకో తోట చెట్టు స్ట్రక్చర్ అనేది ఈ విధంగా ఉంటుంది. దీన్ని ఈ విధంగా చేలో వేస్తుంటారు ఫ్రెండ్స్. మీరు చూస్తే మీకు కనిపిస్తూ ఉంటుంది. ఈ విధంగా చేలల్లో చెట్లు ఈ విధంగా వేస్తుంటారు. సో ఇవన్నీ కూడా పామాయిల్ తోటలో అంతర పంట కింద దీన్ని వేస్తుంటారు ఫ్రెండ్స్. సో చెట్లు అనేవి ఈ విధంగా ఇవన్నీ ఇవన్నీ కూడా మనకి కోకో చెట్లే. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా కోకో చెట్లు. సో ఫ్రెండ్స్, ఇవి కాయలు అన్నమాట. సో ఈ కాయల నుండే మనకి చాక్లెట్ అనేది వస్తుంటుంది. సో ఇవి కోకో కాయలు. ఈ కాయల నుండి మనకి చాక్లెట్ గింజలను వస్తుంటాయి. సో ఇక్కడ చూపిస్తున్నది చూడొచ్చు మీరు ఈ వీడియోలో. ఈ కాయ పండి ఈ ఇది పచ్చికాయ ఫ్రెండ్స్. ఈ పచ్చికాయ పండిన తర్వాత ఈ రకంగా కాయ వస్తుంది. ఈ కాయల గింజలు ఉంటాయి ఫ్రెండ్స్. మీరు చూస్తే ఇదిగో గింజలు ఉన్నాయి. సో ఈ గింజలు ఈ విధంగా ఉంటాయి. సో ఈ గింజలు ఎండబెట్టి వీటి నుంచి చాక్లెట్ అనేది తీస్తారు. అంటే వీటిని పొడిని చేసి ఆ పొడి నుంచి ఇంకా కెమికల్స్ గట్టా వాళ్ళకి కావాల్సినవి అన్నీ కలిపి వీటి నుంచే మనకైతే చాక్లెట్ అనేది వస్తుంటుంది. సో ఈ విధంగా చెట్టు అనేది చాక్లెట్ కోకో చెట్లు అంటారు వీటిని. అదిగో ఫ్రెండ్స్, పండుగ ఆ విధంగా ఉంటుంది. ఇదంతా కూడా కోకో తోట, మీరు చూడొచ్చు ఈ వీడియోలో. ఇదంతా కూడా మనకు కనిపించేది అంతా కూడా, మనం చూసేది అంతా కూడా కోకో తోట ఫ్రెండ్స్.